మిత్రులారా, ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి కౌంటర్ ఇచ్చారనమాట. ఇక అంతకు మించిన కౌంటరు ఇంకొకటి ఉండదు మహానాడుకి. తెలుగుదేశం పార్టీ ఘనంగా ఎన్టీఆర్ గారి జన్మదినోత్సవాన్ని సందర్భంగా ఆ పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా ఒక 2 రోజులు లేదంటే 3 రోజులు మహానాడు జరుపుకుంటుంది. పార్టీకి సంబంధించిన విషయాలు, కొత్త తీర్మానాలు ఏమన్నా ఉంటే అవి చేసుకోవటం, క్యాడర్ అందరూ ఒక పండగలాగా, అంటే ఒక చోట పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ రాష్ట్రాల నుంచి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు ఉన్నాయి కాబట్టి, లేదంటే విదేశాల నుంచి కూడా వచ్చి హాజరై వెళ్తారు. సో ఇక్కడ ఆ పార్టీకి సంబంధించినటువంటి పొగడ్తలు మామూలే, అలానే ఆ పార్టీకి ప్రత్యర్థిగా ఉన్న పార్టీల మీద కూడా విమర్శలు మామూలే. అయితే ఈసారి ఏంటంటే కడప జిల్లా అనేది కాంగ్రెస్ పార్టీకి అప్పుడు ముఖ్యంగా వైఎస్ఆర్ అంటే రాజశేఖర్ రెడ్డి గారికి ఒక అడ్డా, ఇదొక వాళ్ళ కోట అన్నట్లుగా ఉంటుంది. కానీ విషయం ఏంటంటే అటు చిత్తూరు జిల్లాలోనేమో టీడీపీ పూర్తిగా గెలవలేదు ఎప్పుడు. అట్లానే కడప జిల్లాలో ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ ఉన్నప్పుడు కూడా పూర్తిగా గెలవలే. ఆ తర్వాత మాత్రం వైఎస్ఆర్ హయాంలోనే కడపలో ఫుల్ స్వీప్ చేశారు. కానీ చిత్తూరులో మాత్రం టీడీపీ ఫుల్ స్వీప్ చేయటం అనేది ఎప్పుడు జరగల. అందుకని ఏంటంటే అడ్డాలుగా చెప్తూ ఉంటారు కానీ ఫుల్గా జరిగింది లేదు. ఈసారి ఏంటంటే తన రాజకీయ ప్రత్యర్థి ఒకప్పటి సహచరుడైనటువంటి రాజశేఖర రెడ్డి గారి జిల్లాగా పేరుపడిన కడపలో, పైగా పేరు కూడా మార్చారు, మామూలు కడప కాదు ఇది, ఇప్పుడు వైఎస్ఆర్ కడప. సో వైఎస్ఆర్ కడపలో వీళ్ళు మహానాడు జరపడం ద్వారా ఏంటంటే మీ ఇలాకాలోనే మేము మా పార్టీ పండగ చేసుకున్నాం ఘనంగా అని చెప్పడానికి చేశారు. అయితే ఇది మా సత్తా అని సోషల్ మీడియాలో అక్కడ ఇక్కడ వస్తూ ఉంటాయి ఇలాంటివన్నీ కూడా. అయితే ఇక్కడ అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడే బాగా యాక్టివ్గా ఉంటారేమో అటు ఏ పార్టీ వాళ్ళైనా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇచ్చిన కౌంటర్ అనమాట, పర్ఫెక్ట్ కౌంటర్ అది. కడప జిల్లాలో కడపలో మహానాడు నిర్వహించాము, ఇది మా సత్తా అని చెప్పడం కాదు. సత్తా అంటే సూపర్ 6 అమలు చేపించి చూపించటము, అది సత్తా అంటే అని. దీనికి మించిన కౌంటర్ ఇంకొకళ్ళు ఇవ్వగలరు అని నేనైతే భావించట్లా. జనరల్గా ఇప్పుడు ఆయన చెప్పింది కూడా అదే, కడప జిల్లాలో పెట్టినాము జగన్మోహన్ రెడ్డిని తిట్టేందుక మీ సత్తా ఉపయోగపడేది అని అనడం ద్వారా ఏంటంటే ఇది జగన్మోహన్ రెడ్డి చేయొచ్చు, ఒక సామాన్యుడు చేయొచ్చు, ఇంకో పార్టీ వాళ్ళు చేయొచ్చు. నువ్వు మహానాడు పెట్టావు కానీ ప్రయోజనం ఏంటి? నువ్వు ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చు అని అడగటం ఏంటంటే రాజకీయ విమర్శ అనిపించుకోదు.
అలానే ఇప్పుడు ఈ కామెంట్ని పట్టుకొనే ఇప్పుడు కొత్తగా ఒక మీడియా కదా సోషల్ మీడియా అనేది, ఆ మీడియాలో చెలరైపోతారు ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు. జనరల్గా ఇప్పుడు అందరికీ తెలిసిందే. ఇప్పుడు నేను ఇస్తాను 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 అని చెప్తూనే సంవత్సరం గడుస్తుంది దాదాపుగా. 350 రోజుల్లో చేయంది రాబోయే 10 రోజుల్లో చేస్తారు అని ఎలా నమ్ముతారు? చేసినంత మాత్రాన అదేదో గొప్పగా చెప్పటము అనిపించుకోదు. ఎందుకంటే మనము అధికారంలోకి రావడానికి ముందు ఘనంగా ప్రకటించాం. ఆ ఘనంగా ప్రకటించిన తర్వాత ఇంత జాప్యం జరగటం, ఒక సంవత్సరం అంటే జీవితంలో అదేమి చిన్న విషయం ఏం కాదు. 100 ఏళ్ళు బతికిన తర్వాత నీకు సంవత్సరం అనేది 1% ఒక పాళ్ళు అవుతుందేమో కానీ ఒక పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 1 ఇయర్ అనేది చాలా ఎక్కువ సమయమే. సరే అప్పటికైనా చాలు అంటే ఇప్పుడు మనకి సినిమా ఫస్ట్ హాఫ్ ఎలా ఉన్నా కానీ అందులో ఉన్న లోపాలన్నింటినీ సెకండ్ హాఫ్లో అద్భుతంగా కనుక కవర్ చేసేసి at the end of the day అంటే క్లైమాక్స్కి వచ్చేసరికి అబ్బా ఏం సినిమా చూసాంరా సూపర్గా ఉంది అనే ఒక ఫీలింగ్ని కనుక కలగజేసాం అనుకోండి, మళ్ళీ హిట్ అయిపోద్ది. మళ్ళీ ఇంకోసారి వెళ్ళాలన్నా కూడా పర్లేదులే ఫస్ట్ హాఫ్ కాస్త బోర్ కొట్టింది కానీ సెకండ్ హాఫ్ చూడొచ్చు అని టికెట్ కొంటాం మనం. ఎందుకంటే టికెట్ కొనందే వాడు మిమ్మల్ని సెకండ్ హాఫ్ చూడటానికి కూడా రానివాడు కాబట్టి. సో మీకు రాబోయే 4 ఏళ్లలో లేదంటే 4 సంవత్సరాల 15 రోజుల్లో చెప్పిన మాటల్ని ఆచరిస్తూ ప్రజారంజకంగా కనుక పాలన చేస్తే టికెట్ ఇంకోసారి కొనటానికి ఇష్టపడతారు. అంత మాత్రం చేత మనమేం దేనికి గ్యారంటీ ఇవ్వలేం. అలా మీరు చేయలేదు, ఇది చేయకుండా గొప్పగా మహానాడు నిర్వహించామని గొప్పలు చెప్పుకుంటున్నాం, ఇదేమన్నా పెద్ద గొప్ప అనేది ఆయన కామెంట్. ఇది చాలామందికి నచ్చింది, చాలామందికి ఇది ఒక ఏమంటారు ప్రతిపక్షాల్లో ఉంటే యాక్టివ్గా ఉంటారని ఇందాక చెప్తున్నాను కదా, అట్లా అక్కడ వాళ్ళ నేతల ప్రసంగాల తీరు ఇదంతా గమనించి దానికి ఒక సరైన కౌంటర్. ఇంక ఇంతకు మించిన కౌంటర్ కాంగ్రెస్ నుంచి షర్మిల, సిపిఎం నుంచి రాఘవులు, అంటే శ్రీనివాసరావు గారు అని ఒక ఆయన అయ్యాడు ఇప్పుడు ఆయన కార్యదర్శి, ఆయన కానీ ఇంకొకళ్ళు కానీ ఇచ్చినా కూడా ఏంటంటే పట్టించుకోరు. కాకపోతే ఇక మన బంది మాగదుల మీడియా అనేది ఉన్నదే ఉంది. అక్కడ ప్రసంగాలకు అనుగుణంగా ఇక్కడ స్క్రిప్ట్ రాసుకొని ఎస్ ఈయన ఇలా కౌంటర్ ఇచ్చాడు. వాస్తవానికి ఎక్కడైనా సరే ఈ ఏమంటారు దాన్ని, మన వృత్తి ధర్మం అది, యాజమాన్యాల పాలసీకి అనుగుణంగా వృత్తి ధర్మాన్ని నిర్వర్తించడం. మరీ అతిగా స్పందించినప్పుడు ఏంటంటే ఎవడైనా దాని మీద అది అలా ఎందుకు మాట్లాడారు, ఎలా ఎందుకు మాట్లాడారు అంటారు, అంతే. బై.